నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ పైన రోజు రోజుకి థింకింగ్స్ ఎలా చేంజ్ అవుతున్నాయో చూద్దామండి. మీ పైన ఎలాంటి ఆలోచనలు చేంజ్ అవుతున్నాయి, మీ మీద పాజిటివ్గా నెగిటివ్గానా చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి రోజు రోజుకి ఆలోచనలు ఎలా మారుతున్నాయి మా వ్యూవర్స్పై చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆలోచనలు రోజు రోజుకి మా పర్సన్స్పై, మా వ్యూవర్స్పై ఎలాంటి ఆలోచనలు చేంజ్ అవుతున్నాయి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి, మా వ్యూవర్స్ పైన ఎలాంటి ఆలోచనలు చేంజ్ అవుతున్నాయి రోజు రోజుకి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక హ్యాపీ న్యూస్ అండి. ఈరోజు ప్రపంచ జల దినోత్సవము. అయితే అనుకోకుండా కనకదుర్గ అమ్మవారి టెంపుల్ దగ్గర బోర్ వేయించడం జరిగిందండి. నేను రోజు చెప్తుంటాను కదా, ఈ ఛానల్ పెట్టింది ఎందుకు, కనకదుర్గ అమ్మవారి టెంపుల్ దగ్గర, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నీటి వసతి అని పదే పదే చెప్తున్నాను కదండి. అయితే ఈరోజు ప్రపంచ జల దినోత్సవము తెలియకుండానే ఈరోజు బోర్ వేయించడం జరిగింది. అక్కడ 108 ఇంచులల్లో, 108 ఫీట్లలో 2 ఇంచుల నీళ్లు పడడం జరిగిందండి. చాలా సంతోషము. ఇంత తొందరలో బోర్ వేయించడము అంటే దాతలు అట్లే ముందరికి వచ్చి అక్కడ బోర్ వేయించడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్ థాట్స్, మా వీవర్స్ మీద ఎలాంటి థాట్స్ చేంజ్ అవబోతున్నాయి రోజు రోజుకి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి మీ గురించి, పరి పరి విధాల ఆలోచిస్తున్నారు. ఏంది? King of cups, the world, the fool, page of swords, oh two of cups, three of pentacles, oh eight of swords, two of swords, wheel of fortune, The devil, seven of swords, ten of swords. Me పర్సన్ అండి మీ మీద ఎలాంటి ఆలోచనలు అంటే ఇప్పుడు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంటే తను మీ మీద మిమ్మల్ని వదిలేసినందుకు తను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి. అసలు మీరు నమ్మండి నమ్మకపోండి, ఎవరి గురించి వస్తుందో, ఎందుకు చేస్తున్నానో ఈ వీడియో అనిపిస్తుంది. ఎందుకో మీ మీద వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యి మీకు చేసిన మోసానికి వాళ్ళు కూడా ఇంత పెయిన్ అనుభవిస్తున్నట్లు సింబాలిక్ అండి. ఇక చూడండి, అసలు తను ఎక్కడికి మిమ్మల్ని కాదని ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాంటి కట్టి పడేసిన ఈ కత్తుల మధ్యలో ఇలా బందీగా కట్టి పడేసినట్లు ఉన్నారండి వాళ్ళు. వామ్మో, ఎక్కడున్నారో కానీ మళ్ళీ మిమ్మల్ని వదిలేసిపోయినది కావాల్సిందే వాళ్ళకి. ఇగో రెండు కత్తుల మధ్యలో కళ్ళు మూసుకొని ఇట్లా కూర్చున్నట్లు రెండు విషయాల గురించి జగిలవుతున్నారు. ఎక్కడనో దారి తెలుసుకోలేక తను మీరా, థర్డ్ పర్సన్సా, డబ్బు, ఏది మనీకి ఇంపార్టెంట్ ఇవ్వాలా, మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలా, లేకుంటే వాళ్ళ ఇంట్లో పెద్దలకి ఇంపార్టెంట్ ఇవ్వాలా, మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలా, అబ్బా ఎటు పాలుపోక ఎట్లా కూర్చున్నారు చూడండి. వామ్మో, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారండి. ఇంకా మీ మధ్యలో ఎవరో డెవిల్ అండ్ పర్సన్స్ వచ్చి మిమ్మల్ని విడదీశారండి. మిమ్మల్ని విడదీసినందుకు వీళ్ళు కానీ మీరు కానీ ఇంత సాడ్ ఎనర్జీలోకి పోయి ఇంత నిద్రలేని రాత్రులు, ఇంత కట్టి పడేసి కత్తుల మధ్యలో ఉన్నట్లు చాలా చాలా మీ గురించి చాలా చాలా బాధపడుతున్నారండి. బాధల నుంచి ఇక చూడండి, మీ గురించి మధ్యవర్తులు మాట్లాడుకోవడము ఇవన్నీ మీ పర్సన్ వింటున్నారండి. విన్న తర్వాత వేరే వ్యక్తులు మీ గురించి చాలా చాలా మాట్లాడుకుంటున్నారు. మీ గురించి విన్న తర్వాత అసలు ఏంది అని చెప్పేసి వాళ్ళు బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి. ఏంది మేమేంది, మా గురించి ఏంది, వీళ్ళు మాట్లాడుకోవడం ఏంది, నేను వదిలేసి రావడం ఏంది, నేను వదిలేసినాక నేను ఏమన్నా మంచిగా ఉన్నానా, లేను కదా, నేను చాలా పెయిన్ఫుల్గా ఉన్నాను అని చెప్పేసి ఇప్పుడు మీ గురించి బాగా స్పై చేస్తున్నారు. మీ గురించి మీ దగ్గరికి రావాలి అని మీరంటే ఇష్టం అని ఏర్పడి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీరే కరెక్ట్ కాబట్టి మీ గురించి ఆలోచించి మీకు ఎప్పుడు ఫోన్ బ్లాక్లో పెడితే తీయడము, చూడడము, లేకుంటే బ్లాక్లో పెట్టినా కానీ ఎక్కడి నుంచి ఎక్కడ మీ ఫ్రెండ్స్ ద్వారా, లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, రిలేషన్ ద్వారా, ఇంటి పక్క వాళ్ళ ద్వారా, లేకుంటే ఆఫీసర్స్, ఆఫీస్లో మెంబర్స్ ద్వారా మీ గురించి మాత్రం మీకు తెలియకుండా వాళ్ళు మిమ్మల్ని బాగా గమనిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే గమనిస్తున్నారు, కానీ వాళ్ళు ఒక మీరు కానీ వాళ్ళు కానీ ఎవరికి వాళ్ళు ఇట్లా ఒక సర్కిల్ ఏర్పరచుకొని మీ హద్దులో మీ పరిధిలో మీరుండి మీ పనులు మీరు చేసుకుంటున్నారు. ఒకరి జోలికి ఒకరైతే రావడం లేదు ప్రస్తుతానికి. ఇప్పుడు ఏమవుతుందంటే టైం చేంజ్ అవుతుంది మీకు. ఇప్పుడు టైం చేంజ్ అయ్యి అవుతే అవుతే ఈ ఉగాది నుంచి మీ ఆలోచనలు, ఈ అమావాస్య నుంచి మీ ఆలోచనలు టైం చేంజ్ అంటే కలిసిన వారు విడిపోతారు, విడిపోయిన వారు కలుస్తారు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి దూరంగా ఉన్నట్లు ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు కదా, ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు కదా, తప్పకుండా వాళ్ళు మారి వాళ్ళు మంచి ఎనర్జీలోకి షిఫ్ట్ అయ్యి మీ దగ్గరికి కంపల్సరీ ఇట్లా వస్తారు. The pool వచ్చిందంటే విడిపోయిన వాళ్ళు కలుస్తారని, తప్పకుండా కలుస్తారని, వస్తారని లెక్క. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు మీ దగ్గరికి. రోజు రోజుకి అక్కడైన అనుభవాలకి వాళ్ళకి మంచిగా బుద్ధి వచ్చింది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనే ఆలోచన వస్తుంది. మీరే కరెక్ట్ అని తెలుస్తుంది. మీ దగ్గర ఉంటేనే లైఫ్ ఫుల్ ఎంజాయ్ అనేది తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి రావాలని చెప్పేసి ఇగో ఇట్లా ఏదన్నా ఒక పెళ్ళిళ్ళనో, బర్త్డే ఫంక్షన్లను, లేకుంటే ఎంగేజ్మెంట్లను, ఏదో రకంగా ఊర్లో ఏదన్నా ఏదో ఒక టౌన్లో కానీ ఏదన్నా ఇంటి పక్కల ఏదో ఒక ఫెస్టివల్ సందర్భంగా రావాలి. ఆ కారణం చేత వచ్చి మిమ్మల్ని కలవాలి, మీతోనే ఉండాలి అనేది వాళ్ళ ఆలోచనలండి. ఇక చూడండి, కప్ ఆఫర్ తీసుకొని ఇది వచ్చిందంటే మీది ఈ జన్మ బంధం కాదు, జన్మ జన్మ బంధము. మిమ్మల్ని మీ మధ్యలో ఎంతమంది వచ్చినా, ఎంత సాడ్లోకి నెట్టివేసినా మీరు మళ్ళీ కలిసి హ్యాపీగా ఉంటారు. తప్పకుండా మీ మీదికి మీ పర్సన్స్ యొక్క ఆలోచనలు ప్రేమపూరితంగా మాట్లాడి మీ దగ్గరికి కప్ ఆఫర్ తీసుకొని రావాలని అనుకుంటున్నారు. ఈ పండగ సందర్భంగా గాన కలుసుకుంటే కలుసుకోవచ్చండి మీరు. తప్పకుండా ఇది యాక్సెప్ట్ చేయండి. ఏంజల్స్ ఇచ్చినటువంటి గైడెన్స్ అండి. మీ గురించి ఆలోచిస్తున్నారు, వస్తారండి కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చెప్పండి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటి, రీడింగు మంచి పాజిటివ్గా ఇచ్చారు. వాళ్ళకు పోయిన వాళ్ళకు మంచి బుద్ధి వచ్చింది, మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. వాళ్ళు మళ్ళీ కలిస్తే మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటి మా వ్యూవర్స్కి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను వీడియో ఛానల్ పెట్టి అంత 6thకు పెట్టానండి. కొంచెం ఛానల్ కానీ నాకు కార్డ్స్ కానీ అన్నీ ఎక్స్పీరియన్స్ అవుతానండి. ఈ స్కూల్ టీచర్ని కదా, ఏప్రిల్ 23 వరకు ఉంటుంది. ఆ తర్వాత మీకు మంచి మంచి కంటెంట్స్ తోటి మంచి మంచి రీడింగ్స్ తప్పకుండా ఇస్తానండి. నేను మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సజెషన్. ఫర్గివ్నెస్, వాళ్ళు వదిలిపోయింది కదా, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకున్నారు కదా, వాళ్ళు రియలైజ్ అయ్యి వస్తున్నారు కదా, ఫర్గివ్ చేసి వదిలేసేయండి, యాక్సెప్ట్ చేయండి. ఎస్, యాక్సెప్ట్ చేయండి అని చెప్తుందండి యూనివర్స్ మీకు. సక్సెస్ అండి తప్పకుండా. ఫర్గివ్ చేస్తే సక్సెస్ అని చెప్తుందండి. రిమైన్ పాజిటివ్, పాజిటివ్లోకి రాండి, ఆ నెగిటివ్లో నుంచి పాజిటివ్లోకి రాండి అని యూనివర్స్ గైడెన్స్ అంటే మీకు. బీ యాసిరేటివ్, స్ట్రాంగ్గా ఉండమని చెప్తుందండి యూనివర్స్ మీకు. Improving health, compromise, communication clearly, romance అండి. తప్పకుండా మీరు మంచిగా కలవబోతున్నారు. రీడింగ్కి తగ్గట్లు ఏంజల్ గైడెన్స్ ఇచ్చింది. మీ లైఫ్లో రొమాన్స్ కూడా రాబోతున్నాయండి. ఇది ఉగాది నుంచి మీరు కలుసుకోబోవచ్చు. అప్పుడు ఎనర్జీస్ చేంజ్ అవుతాయి తప్పకుండా. మీ మీ మీద మీ పర్సన్స్కి రోజు రోజుకి మీ దగ్గరికి రావాలనిపించి కంపల్సరీ వస్తారండి. ఎంతమంది కలుసుకుంటారో నాకు మెసేజ్ చేయండి. Thank you అండి, thank you so much. ఈరోజు ఎన్నో ఏండ్ల నుంచి అనుకున్నటువంటి, దాదాపు 14 ఏండ్ల నుంచి అనుకునేటువంటి కోరిక ఈరోజు నెరవేరిందండి. అమ్మవారి టెంపుల్ దగ్గర నీళ్లు పడినాయి, చాలా సంతోషంగా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.